Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Potlapadu గ్రామంలో జరుగుతున్నటువంటి రాష్ట్ర స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం రెండో రోజు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలు స్వయంపు శ్రీనివాసరావు గారు, అబ్బినేనిగుంట్లపాలెం గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. న్యూ కేటగిరీ గిత్తలండి. స్వయంపు శ్రీనివాసరావు గారు, అబ్బినేనిగుంట్లపాలెం గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. Thank you.